స్టార్ హీరోయిన్ సమంత నాగ చైతన్యతో విడాకుల తర్వాత తన సక్సెస్ఫుల్ కెరియర్ అంతా ఆగిపోయినట్టే అయ్యింది. విడాకుల తర్వాత మయోసైటిస్తో ఎంతో బాధని అనుభవించిందో మనందరికీ తెలిసిందే. అలా మెల్లగా డైరెక్టర్ రాజ్ నిదిమోరుతో పరిచయం కాస్త ప్రేమగా మారి ఈ డిసెంబర్లోనే వీరిద్దరు భూతశుద్ధి వివాహంతో ఒక్కటైన విషయం కూడా మనకు తెలిసిందే. అయితే సమంత రెండో పెళ్లి తర్వాత ఎంతో అందంగా కనిపిస్తుంది. తన భర్త రాజ్తో స్పోర్ట్స్లో, ఈవెంట్స్లో చాలా హ్యాపీగా కనిపిస్తుంది శామ్. మళ్ళీ ముందులాంటి కాన్ఫిడెన్స్తో మనందరి ముందుకు వచ్చేసింది. ఇలా సమంత రాబోయే నెక్స్ట్ మూవీలో మా ఇంటి బంగారం షూటింగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఈ మూవీ నెక్స్ట్ ఇయర్ రిలీజ్ కాబోతుందట. ఈ మూవీ టైటిల్ కార్డ్ లో అయితే సమంత నిదిమోర్గా రాబోతుందంటూ వార్తలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే సమంత రాజ్ నిదిమోర్తో పెళ్ళయ్యాక తన లక్ మారింది అంటూ చెప్పుకొచ్చింది. రీసెంట్ గా రిపబ్లిక్ డే రోజు కూడా ఫిల్మ్ ఇండస్ట్రీ తరపున సమంతకే ఇన్విటేషన్ రావడం, అది కూడా రాష్ట్రపతి ముర్ము గారు స్వయంగా సమంతకే పంపించడం చాలా గర్వకారణమని ఎమోషనల్ అయింది శామ్. పెరిగి పెద్దయ్యే క్రమంలో నన్ను ప్రోత్సహించేవారు, నాకు సరైన మార్గదర్శనం చెప్పేవారు ఎవరూ లేరు. ఏదో ఒక రోజు ఈ స్థాయికి చేరుకుంటానని నేను ఎప్పుడూ అనుకోలేదు. ఇదంతా నా అదృష్టమని. ఇలాంటి కలలు ఒకప్పుడు ఊహించుకోవడానికి చాలా పెద్దవిగా అనిపించేవి. కానీ అవన్నీ మనసులో పెట్టుకోకుండా నా మనసుకు నచ్చిన పని నేను చేసుకుపోయా. పాజిటివిటీ, ఆత్మవిశ్వాసమే ఈ రోజు నన్ను ఈ వేదికపై నిలబెట్టింది. రాష్ట్రపతి విందులో పాల్గొనడం నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది అంటూ తన చిన్ననాటి రోజుల్ని గుర్తు చేసుకుంది Tollywood బ్యూటీ సమంత. ప్రస్తుతం ఈ పోస్ట్ చాలా వైరల్ గా మారింది. అంతేకాక సమంత రీసెంట్ గా తన హనీమూన్ పిక్స్ ని కూడా షేర్ చేసుకుంటూ వచ్చింది. ఇప్పుడు మా ఛానల్లో మీరు కూడా ఆ ఫొటోస్ ని చూసేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.